Hi founders, good morning. ఇక మెయిన్ పాయింట్లోకి వెళ్దాం. ఎందుకంటే ఈ welcome to my YouTube channel, share చేయండి, అవన్నీ ఆ సోదా సొత్త అవసరం లేదు ఎవరికి. ఓకే, మెయిన్ పాయింట్ ఏంటంటే మన కంపెనీలో భాగస్వామ్యం అయ్యే 5 కంపెనీల గురించి నిన్న ఒక మెసేజ్ అయితే వస్తూ ఉంది. సరే, దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫౌండర్స్, ముఖ్యంగా ఈ వీడియోలో రెండు విషయాలు చెప్దాం. దయచేసి చివరి వరకు చూస్తే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుందండి. ముందుగా ఫస్ట్ పాయింట్, వాట్సాప్ గ్రూపుల్లో నిన్నటి నుంచి onpassive.com site అనేది డౌన్ అయింది. అది ఏదన్నా అప్డేట్ అవుతుందా, మనకు ఏదైనా గుడ్ న్యూస్ వస్తుందా అని కొందరు ఫౌండర్స్ అయితే అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఆ మెసేజ్ అయితే చేశారు. సరే, వారి మాటలను ఆలోచిద్దాం. ఇవన్నీ అబద్ధాలు అని మనం చెప్పే బదులు సరే అది జరగవచ్చు అని మనం సపోర్ట్ చేద్దాం. ఎందుకంటే ఎప్పటికీ మనం పాజిటివ్గా ఉండే ఫౌండర్స్కు సపోర్ట్ చేయడమే అనమాట. ఓకే, అది జరగని జరగకపోని మనం అయితే అలానే కోరుకుందాం. ఓకే, ఇప్పుడు మెయిన్ పాయింట్లోకి వస్తే అతి త్వరలో భాగస్వామ్యానికి తలుపులు తెరవడానికి సిద్ధంగా 5 కంపెనీలను మేము ప్రకటిస్తామని మెసేజ్ అయితే వచ్చింది. మరి ఆ 5 కంపెనీలు దేవునికి ధన్యవాదాలు. ఎందుకంటే మొదలు ఇంకా మన కంపెనీ పబ్లిక్లోకి లాంచ్ కాకముందే 5 కంపెనీలు మనతో పార్ట్నర్షిప్ అవుతున్నాయంటే నిజంగా హ్యాపీనే కదా. అందుకోసం దేవునికి ధన్యవాదాలు అన్నమాట. ఈ కంపెనీలు ప్లాన్లు వాటిని పర్యవేక్షణ ఎవరు చేస్తున్నారంటే మాలియా అండ్ అడారియా, వీరిద్దరూ ప్రత్యక్షంగా ఈ ఒప్పందం పైన అయితే వర్క్ చేస్తున్నారు. ఈ 5 కంపెనీల భాగస్వామ్యం అమౌంట్ కూడా ఈ మెసేజ్లో షేర్ చేసుకున్నారు. దాదాపు 30 నుంచి 70 మిలియన్ పౌండ్లలో ఉండొచ్చని షేర్ అయితే చేసుకున్నారు. మామూలుగా ఒక పౌండ్ అంటేనే 110 రూపీస్, అలాంటిది 30-70 మధ్యలో మిలియన్ పౌండ్లు అంటే ఇంకా నేనైతే చెప్పానండి, అది మీరు జస్ట్ ఆలోచన చేసుకో. అది కూడా మెసేజ్లో వచ్చినదే చెప్తున్నా, నేనైతే చెప్పడంలా. నెక్స్ట్ ఈ మెసేజ్తో పాటు ఒక నోటీస్ కూడా వచ్చింది. ఏంటంటే మిలియన్ పౌండ్ల నుంచి అందుబాటులో ఉన్న అతి తక్కువ పెట్టుబడికి అవకాశం అని ఇచ్చారని ఒకటి వార్త కూడా వచ్చింది. అంటే మిలియన్లు పెట్టే వాళ్ళు పెట్టచ్చు, లేదా కొందరు అతి తక్కువ పెట్టుబడి కూడా పెట్టి మన కంపెనీలో భాగస్వామ్యం అవ్వచ్చు అని ఒక నోటీస్ అయితే ఇచ్చారు. మరి ఆ నోటీసులు ఏమి ఇచ్చారంటే మనది కేవలం భాగస్వామ్యం మాత్రమే వచ్చే కంపెనీలకు, అది ఫ్రాంచైజీ అయితే డైరెక్ట్ కాదు. అంటే ఒక భాగస్వామ్యం అనేది కంపెనీ ఆస్తుల్లో జోక్యం అనేది చేసుకుంటారు. అంటే అంత పెట్టుబడి పెడుతున్నారు కదా, దాని గురించి కూడా వాళ్ళు తెలుసుకుంటారనమాట. అంటే బ్రాండ్లలో కానీ, చట్టపరమైన ఏమైనా విషయాల్లో కానీ, ఆర్థిక విషయాల్లో కానీ వాళ్ళకు భాగస్వామ్యం ఉంటుంది. అదేవిధంగా కంపెనీలో ఒప్పందాలు, వాణిజ్య రికార్డుల్లో వాళ్ళకు కూడా భాగస్వామ్యం ఉంటుందని అర్థం అన్నమాట. ఇంకా సమూహం యొక్క చట్టపరమైన బృందాలను వాళ్ళు హ్యాపీగా కలవచ్చు, విషయాలు తెలుసుకోవచ్చు. అదేవిధంగా కంపెనీ వ్యవస్థాపక ఒప్పందానికి సవరణ జరిగే వరకు అన్ని హామీలు వాళ్ళతో అయితే తీసుకుంటుంది. ఈ విధంగా అన్ని కంపెనీలకు మనం దేవుణ్ణి కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే మన కంపెనీని నమ్మి వాళ్ళు ఒక పార్ట్నర్షిప్గా వస్తున్నారంటే వాళ్ళకు కూడా మంచి జరగాలని కోరుకుందాం. ఈ వచ్చిన కంపెనీలన్నీ, కొన్ని కంపెనీలు 8 సంవత్సరాల నుంచి మార్కెట్లో ఉన్నాయి, ఇంకా 3 సంవత్సరాల నుంచి కూడా కొన్ని మార్కెట్లో ఉన్నాయి. మరి ఇప్పటి వరకు మార్కెట్లో ఉన్న కంపెనీలే మన కంపెనీ గురించి మంచిగా ఆలోచించి ఈ విధంగా చేయడం అన్నమాట. ఓకేనా? ఇంకా ఈ విషయాలన్నీ కేవలం తీవ్రమైన వారి కోసం మాత్రమే. ఓకేనా? మరి ఔత్సాహికులు, బ్రౌజర్ సమయము, కృషి, గోప్యతలను గౌరవించకుండా ఉండే వాళ్ళకు మాత్రమే అన్నమాట. ఇక చివరగా అతి త్వరలో మేము ఇంకొక ముఖ్యమైన విషయం ప్రకటిస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. అది ఫౌండర్స్, ఈ వీడియోలో ముఖ్యంగా మన కంపెనీతో పార్ట్నర్ అవుతున్న కొన్ని కంపెనీల గురించి విషయం అన్నమాట. ఇది నిజంగా మంచి విషయం. ఎందుకంటే స్టార్టింగ్లోనే ఇలా ఒక పెద్ద ఆఫర్ వచ్చిందంటే ఇంకా పోను పోను ఎన్ని కంపెనీలు మనతో పార్ట్నర్స్ అవుతాయి, మన కంపెనీ వరల్డ్ వైడ్ ఎంత విస్తరిస్తుంది, ఈ విధంగా ఇవన్నీ ఆలోచిస్తే నిజంగా ఫ్యూచర్లో ఖచ్చితంగా మన onpassive కంపెనీ అనేది ఒక పెను సంచలనం అయితే సృష్టిస్తుందని చెప్పవచ్చు అనమాట. ఓకే ఫౌండర్స్, అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Okay, good bye.